నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ జాస్తి వెంకట సుబ్బారావు. నేను తెనాలిలో గత 35 సంవత్సరాలుగా స్కిన్ స్పెషలిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. 2010లో నాకు ఈ ధ్యాన భాగ్యం కలిగింది. ఈ ధ్యాన భాగ్యం అందించినందుకు మన గురువు పత్రిజీ గారికి నా శతకోటి నమస్కారాలు. ఈ కార్యక్రమానికి రావాలని నేను 1 వీక్ నుంచి ఎంతో ఉపలాటంగా ఎదురు చూస్తున్నాను. ఒక 2 డేస్ బ్యాక్ విపరీతమైన సోర్ త్రోట్ వచ్చి రాలేనేమో అనుకున్న పరిస్థితిలో కూడా నేను ఎటువంటి పరిస్థితిలోనూ ఈ కార్యక్రమానికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి అనుకున్నాను. రాగలిగాను, వచ్చాను. ఇది ఖచ్చితంగా ధ్యాన మహిమే. ఒక డాక్టర్గా నేను ధ్యానంలోకి రావటం అనేది సైంటిఫిక్గా నేను ఎన్నో టెస్టులు చేసి నా పేషెంట్స్ మీద, నా మీద కూడా పరీక్ష చేసుకుని నేను ధ్యానానికి రావటం జరిగింది. నేను ధ్యానానికి రావటానికి అనేక కారణాలు ఉన్నాయి, కానీ ఇక్కడ చెప్పే కార్యక్రమం దీంట్లో నా ఆరోగ్యం గురించి చెప్తాను. 2013లో నాకు విపరీతమైన స్పాండిలోసిస్ వచ్చింది. సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ రెండు ఒకసారి వచ్చినాయి. దీనికి తోడుగా మెడికల్ పరిజ్ఞానం ఉంటే తెలుస్తుంది, ఫ్రోజన్ షోల్డర్ సిండ్రోమ్ అది కూడా వచ్చింది. ఈ మూడు ఒకసారి వచ్చి నన్ను విపరీతంగా బాధించినాయి. ఎంత బాధించినాయి అంటే మా ఇంట్లో వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా, నువ్వు పిరమిడ్ ఎందుకు కట్టావు? నేను 2011లో పిరమిడ్ కట్టాను మా అందరికీ ధ్యానం చెప్పడానికి అని చెప్పి. కట్టినాక ఇది వచ్చింది. కట్టినాక ఇది రావటం ఏంటి? అన్ని కర్మలు దగ్ధం అవుతాయి అంటారు కదా ధ్యానం చేస్తే. అంటే నాకు గత జన్మలో కర్మలు ఉండి ఉంటే నేను చేయాల్సిన కార్యక్రమం నా ద్వారా అందరికీ, ప్రజలందరికీ నా ఆరోగ్య సమస్య ద్వారా నాకు నేను తగ్గించుకుంటే ఇంకా కాన్ఫిడెంట్గా చెప్పగలను అనే దానికి అయి ఉండొచ్చు అని చెప్పి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఒక 4 న్యూరో సర్జన్స్, 4 న్యూరో ఫిజిషియన్స్కి చూపించాను. ఆర్థోపెడిషియన్స్ కూడా ఒకళ్ళకి చూపించాను. కానీ ఎటువంటి ఉపయోగం లేదు. వాళ్ళు రెండు ఆల్టర్నేటివ్స్ ఇచ్చారు నాకు. మీకు విపరీతమైన సర్వైకల్ స్పాండిలోసిస్ ఉన్నాయి, నేను ప్రిస్క్రిప్షన్ కూడా రాయలేకపోయేవాడిని. మా స్టాఫ్ ఒక అతను పట్టుకుని అతనే రాసి నేను ప్రిస్క్రైబ్ చేస్తే అతను రాసేవాడు. చెయ్యి అంతా ఇదే చేసి తిమ్మిరి వచ్చేసి విపరీతమైన బాధపడ్డాను. రాత్రిపూట నిద్ర ఉండేది కాదు ఈ ఫ్రోజన్ షోల్డర్ సిండ్రోమ్ వల్ల. మా పిరమిడ్లో పడుకుంటే 3ంటికి ఎప్పుడో మెలకు వచ్చేది, మళ్ళీ లెగిసి కూర్చుని ధ్యానం చేసేవాడిని. ఎటువంటి మందులు కూడా వాళ్ళు నాకు ఇచ్చిన ఆల్టర్నేటివ్స్ 2 ఆల్టర్నేటివ్స్. ఒకటి, మీరు సర్జరీ చేసుకోవాలి, spinal surgery, discectomy, spinal fusion అవి చేయించుకోవాలి. లేదంటే రెండో ఆల్టర్నేటివ్ కూడా మీకు ఇస్తున్నాం. అది ఏంటంటే 2 months కంప్లీట్గా మీ హాస్పిటల్ క్లోజ్ చేసి బెడ్ రిడన్గా ఉండండి అని చెప్పారు. నాకు ఈ 2 ఆల్టర్నేటివ్స్ నచ్చల, నేను మూడో ఆల్టర్నేటివ్ చూసుకున్నా. అది ఏంటంటే పిరమిడ్ ధ్యానం. ఈ పిరమిడ్ ధ్యానం ద్వారానే నేను సంపూర్ణంగా మీ ముందు ఈరోజు ఇలా నిలబడగలిగి 100% ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఈ పిరమిడ్ ధ్యానం. దీనివల్ల నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది చెప్పడానికి. ఎవరికైనా మనం ఎదుటి వాళ్ళకి చెప్పాలంటే మనకి అనుభూతి కలగాలి. మనకి 100% మనకి సొంతంగా కలిగితే తప్పితే మనం ఎవరో చెప్పిందని మనం నమ్మం. ఎవరైనా సరే, డాక్టర్స్ కాదు బయట వాళ్ళైనా సరే. నేను ఎంతో దానివల్ల లాభం పొంది మా ఇంట్లో పిరమిడ్ కట్టి ఇప్పుడు మా ఇంట్లో ప్రతిరోజు చాలామంది ధ్యానానికి వస్తారు. నేను వాళ్ళకి బీపీ, షుగరు అవన్నీ టెస్ట్ చేసి ఎవరిని కూడా తొందరపడి మీరు మందులు వాడుతున్న మందులు మానవద్దు, మీరు అన్ని రకాల పరీక్షలు చేసి డాక్టర్ పర్యవేక్షణలో షుగర్ వచ్చిన వాళ్ళైనా ఎవరైనా సరే మీ టెస్టులు చూపించుకుని నార్మల్గా వస్తేనే క్రమేపీ డోసు తగ్గించి మానండి అని చెప్తాను. ఆ విధంగా నేను తెనాలిలో చాలామందికి ధ్యానం చెప్పాను. పత్రి సార్ కూడా మా ఇంటికి 5-6 సార్లు వచ్చారు. ఎంతో ధ్యాన ప్రచారం చేసాం తెనాలిలో. ఈరోజు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
Like, share, subscribe and click the bell icon.